ఇదిగోండి, ఈరోజైతే నేను స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయితే తయారు చేయబోతున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి పాలు తీసి కొబ్బరి పాలతోనైతే నేను కొబ్బరి నూనె అయితే తయారు చేస్తానండి. మన జుట్టు ఎంతగానో తెల్లబడిపోతుందండి చిన్న వయసులోనే. మనం ఇలా కొబ్బరి నూనె అయితే ఇలా తయారు చేసుకుని జుట్టు పెట్టుకుంటే మన తల అనేది అస్సలు మనకి అరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా మన జుట్టు అనేది అస్సలు మె మెరవదండి, అలాగ ఉంటుందండి. ఇప్పుడు నేను కొబ్బరి నూనె ఎలా తయారు చేస్తాను ఏంటనేది ఒకసారి చూడండి. మన మన ఆరోగ్యమైన మన జుట్టు ఊడిపోతాకైనా తెల్లబడిపోతాకైనా మన చేతుల్లోనే ఉందండి. మనం చక్కగా జుట్టుకి ఇలా పెట్టుకుంటే కొబ్బరి నూనె తయారు చేసుకుని జుట్టు అనేది మెరవదండి. అదిగోండి, కొబ్బరి ముక్కలు అయితే తీసేస్తున్నానండి. కొబ్బరికాయలు పగలగొట్టి ఇంకా నేను తీయలేకపోతున్నానండి. ఆయన గారు అయితే నాకు సాయం చేస్తున్నారండి. అసలు నేను చేసినట్టు చేస్తే జుట్టు అనేది అసలు తెల్లబడదండి. అయిగోండి కొబ్బరి ముక్కలు, రెండు కొబ్బరికాయ ముక్కలు అయితే తీసానండి. ఇంకో కొబ్బరికాయ ముక్కలు అయితే అలా ఉంచేసాను. అవి రెండు కొబ్బరికాయ ముక్కలండి. అదిగోండి, కొబ్బరికాయ గూజు అయితే మిక్సీ పెట్టేసానండి. మిక్సీ పట్టేసి కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నానండి కొబ్బరి పాలు బయటికి తీస్తా కోసమని. శుభ్రంగా పిండేసి పిప్పులో అసలు ఎటువంటి పాలు లేకుండా గట్టిగా అయితే పిండేస్తానండి. కొబ్బరి పాలన్నీ బయటకు అయితే తీస్తాను చూడండి. అసలు గుంటకరగడాకు మీకు దొరికితే అసలు గుంటకరగడాకు అయితే మీరు అస్సలు వదిలిపెట్టొద్దండి. అది తెచ్చుకుని ఏదో రకంగా జుట్టుకైతే పెట్టుకుంటే మీకు జుట్టు అనేది చక్కగా నల్లగా ఉంటుందండి. అసలు త్వరగా అయితే మీ జుట్టు అయితే నల్లబడదండి. ఇంకా అలాగే దాని చేతకి గోరింతాకు కూడా చూసుకోండి. గోరింతాకు కూడా అసలు జుట్టు అనేది నల్లబడదండి, తెల్లబడదండి, నల్లబడద్ది. మనకి తలలో తలపోటు కూడా ఉండదండి అసలు. గోరింతాకు అయితే అసలు గోరింతాకు పెట్టుకుంటే మనకి నిద్ర కూడా, నిద్ర రాని వాళ్ళకి కూడా చక్కగా నిద్ర అయితే పట్టేద్దండి. ఎప్పుడైనా ఒకసారి గోరింతాకు జుట్టుకు పెట్టుకుని చూడండి ఎలా నిద్ర పట్టేద్దో మీకు. అలాగే కరివేపాకు, రేకమందారం అన్నీ వేసి తయారు చేస్తానండి ఇంక ఈరోజు నూనె. అదిగోండి చూడండి పిప్పి ఎలా ఉందో అసలు మొత్తం అయితే తీసేసానండి. అయిగోండి పాలు. ఇదిగోండి మాకైతే మామయ్య అవుతారండి ఈయన.
వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. గుంట కరగడాకు అయితే ఉందండి వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా పొలాల మీదకి వెళ్తే ఇంకా చాలా కోసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే నేను పొలాల మీదకైతే వెళ్ళనండి, ఎందుకంటే నేను రెండు కొబ్బరికాయలతోనైతే చేస్తున్నాను కదండి కొబ్బరి నూనె. ఇంకా నేను పొలం వెళ్ళక్కర్లేకుండా ఇంటి దగ్గర అయితే ఉందండి. ఇదైతే సరిపోద్దండి, ఒక గుప్పుడైతే సరిపోద్దండి రెండు కొబ్బరికాయలకి. అదే మనం ఎక్కువగా తయారు చేసుకునేటప్పుడు అయితే మనం పొలం వెళ్ళి తెచ్చుకోవచ్చండి. ఇప్పుడైతే ఇక్కడే దొరికిందండి మా మామయ్య వాళ్ళ ఇంటికాడ. వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే తెచ్చారండి. ఇగోండి గుంటకలగరాకు అయితే ఇలాగ ఉంటుందండి. మీరు ఇలాగ ఉన్నదే తీసుకోండి. ఎటువంటి ఆకులు అయితే చాలా ఉంటాయి. అవి అయితే గుంటకరగడాకు కాదండి, ఇదేనండి. మనం పట్టుకుంటే ఆకు అయితే కొంచెం గరిగా ఉంటుందండి. ఇది దాని మీద నూగు ఉంటుందండి. ఇదిగోండి ఇదిగోండి గోరింతాకు చూసారా ఎంత ఫ్రెష్గా లేతగా ఉందో. ఎందుకంటే మా పల్లెటూరులో ఇప్పటికప్పుడు గోరింతాకు అయితే కోసుకుంటారు. మళ్ళీ కొత్త చిగురు అయితే వద్దండి. ఇంకా సిటీల్లో ఉండే వాళ్ళకైతే ఖాళీ ఉండదండి గోరింతాకు గట్ట పెంచుకుంటాకి ఖాళీ ఉండదు, కోసుకుంటాకి ఉండదండి. ఇదిగోండి రేఖమందారం అండి. మనకి రేఖమందారం చక్కగా నూనె కాసుకోపోనా పచ్చిదైన ఆకులు అది మిక్సీ పట్టేసుకుని జుట్టుకు పెట్టుకుంటే జుట్టు అనేది చాలా నల్లబడద్ది, ఎదుగుతుంది కూడానండి జుట్టు. అదిగోండి పాల్లోనైతే ఏమన్నా ఉన్నాయేమో అని మా అమ్మ అయితే వడకట్టమందండి. అసలు పాలు ఏమీ లేవండి. పాలు అనేవి నీట్గా ఇందాకే వడకట్టేశాను. ఇంకా మా అమ్మ దగ్గరికి అయితే తెచ్చానండి. మా అమ్మ ఎలా కాద్దో ఏంటని మా అమ్మని అడిగి కనుక్కోవచ్చని నేను ఇక్కడికైతే తెచ్చానండి. అదిగోండి పాలన్నీ అయితే పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు మంట పెట్టేస్తే పాలన్నీ మరిగిపోతాయండి. పాలన్నీ మరిగిపోయి దగ్గరికి మనకి ఎన్నలాగా వచ్చేద్దండి. ఎన్నలాగా వచ్చేసిన తర్వాత ఆ ఎన్న సోపుల్లోకి కరిగిపోయి నూనెలాగా అవుద్దండి. అదేనండి మనకి స్వచ్ఛమైన నూనె అంటే, కల్తీ లేని నూనె అండి. మనం ముక్కలు అయితే ఎండబెట్టుకుంటే కొన్ని ముక్కలు కుళ్ళిపోతాయండి. కుళ్ళిపోయి మనం ఎండబెట్టాలో ఆనబెట్టాలాగా చేసేటప్పుడు కుళ్ళిపోతాయండి. ఆ కొబ్బరి నూనె అయితే స్వచ్ఛమైంది కాదండి. ఇంక ఇదైతే స్వచ్ఛమైంది, ఇప్పుడు నీట్గా తయారవుద్దండి నూనె. ఇప్పుడైతే నేను ఈ ఆకులు మందార పూలన్నీ వేసి కాసి చూపిస్తున్నానండి. మరోసారి అయితే నేను మామూలుగా చూపిస్తాను, ఉత్తు కొబ్బరి నూనె చూపిస్తానండి. అది ఎంత నీట్గా ఉంటుందో చూద్దురు కానీ మీరు. ఇంక ఈరోజు అయితే ఇవన్నీ వేసి కాస్తున్నానండి. ఎందుకంటే అందరికీ ముప్పై సంవత్సరాలు కూడా రాకుండానే తెల్ల జుట్టు అయితే వచ్చేస్తుందండి. అటువంటి వాళ్ళందరూ పల్లెటూరులో ఉంటే కనుక వాళ్ళు ఇలా తెచ్చుకుని అవి ఆకు దొరికితే ఇలా చేసుకుంటారని నేను చేసి చూపిస్తున్నానండి నూనె. అదిగోండి చూడండి, ఎన్నలాగా ఉన్నది కరిగిపోయి నూనెలాగా అయిపోయిందండి. ఇప్పుడైతే గోరింతాకు వేసేసుకున్నాను. మందార పూలు అయితే మూడు వేసుకుంటే సరిపోతాయండి. నూనె అయితే తక్కువగానే ఉంది కాబట్టి మూడు అయితే సరిపోతాయండి.
అదిగోండి కరివేపాకు, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అదిగోండి గుంట కరగడాకు కూడా వేసేసుకున్నాను. నూనె అంతా అసలు అట్లకే పట్టేసిందండి. అవి దోరగా ఏగిపోయిన తర్వాత నూనె అనేది మనకి కనిపిద్దండి. ఇప్పుడైతే కనిపించదు, బాగా ఏగిపోయిన తర్వాత కనిపిద్ది నూనె. బాగా ఏగిపోవాలండి. మనం పట్టుకుంటే ఇలాగ రాలిపోయినట్టు ఏగిపోవాలా, అలాగే ఏగిపోవాలండి. అదిగోండి ఏగిపోయి కొంచెం దగ్గరికి వచ్చేసింది. మనం రెండు కాయలతో తయారు చేసాం కాబట్టి నూనె అయితే తక్కువే వచ్చిందండి. వంద గ్రాములు అయితే వద్దే. ఇంకా పిప్పి నిండా నూనె ఉంటుందండి. అది చల్లారిపోయిన తర్వాత మనం చేతితో పిండి ఎత్తే అసలు చాలా నూనె అయితే వచ్చేద్దండి. ఒక యాభై గ్రాముల నూనె ఇడిగా వద్దే. ఇంక ఇది పిండి ఎత్తే ఒక యాభై గ్రాములు వద్దండి. రెండు ఒక రెండు కాయలకి వంద గ్రాముల నూనె అయితే అవుతుందండి. ఇంక ఈ నూనె ఇలా తయారైపోయిన తర్వాత మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతులు అయితే పౌడర్ కింద చేసేసి పచ్చి మెంతులనే చేయాలండి. పౌడర్ కింద చేసేసి ఆ పౌడర్ అయితే నూనెలో కలుపుకొని చక్కగా మన జుట్టుకు రాసుకుంటే జుట్టు అనేది చక్కగా ఎదుగుతుంది, మళ్ళీ నల్లబడద్దు కూడా అండి. మెంతులు కూడా చాలా మంచిదండి మనకి. మెంతి పొడి కూడా కలుపుకోవచ్చండి ఈ నూనెలోను. వేపకూడదండి మెంతుల్ని, ఇంకా చాలా నూనె అయితే ఉంటుందండి. చేతితోనైనా మనం ఏదన్నా మంచి క్లాత్ తీసుకుని ఆ క్లాత్లోనైనా వేసి ఇలా పిండి వేసుకుంటే చాలా నూనె అయితే వద్దండి. అదిగోండి చూడండి నూనె అనేది ఎంత నీట్గా ఉందో. మనం అలా కాసుకుంటుంటే స్మెల్ అనేది మంచిగా వస్తుందండి, చాలా బాగుంది. మనకు తలకెట్టుకున్నప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వద్దండి. అదిగోండి చూడండి, చేతితోనైతే మొత్తం అయితే పిండేసానండి పిప్పిని. అదిగోండి వంద గ్రాముల నూనె అయితే వచ్చింది. అసలు నా జుట్టు చూడండి ఎంత నల్లగా ఉంటుందో. మా అమ్మ అయితే చిన్నప్పుడు పొలబెల్లి వత్త వత్త గుంట కరగడాకు తెచ్చి ఇలాగ నూనె అయితే కాసేసి ఒక సీసాలో పోసేసేదండి. అర కేజీ పావు కేజీ అలా పోసేసేది. ఇంకా అదే రాసుకునేవాళ్ళము. అదిగోండి మా కోడల జుట్టు చూడండి ఎంత పొడవు ఉందో. వాళ్ళ అమ్మ కూడా అలాగే తయారు చేద్దండి నూనె. అదిగోండి నా తల అసలు మెరవలేదండి. అసలు నాకు ఒక్క తెల్ల ఇంటికి కూడా లేదండి. నా తల అనేది చాలా నల్లగా ఉంటుందండి. నేను ఎప్పుడూ ఇదే నూనె రాసుకుంటాను. అసలు కొన్నాయి రకరకాల నూనెలు అయితే వస్తాయండి. ఆ నూనెలు అయితే మేము అసలు రాసుకోమండి, ఈ నూనె రాసుకుంటాము.
ఇంక ఇది వరకు అయితే మేము మందార పువ్వులు, మందార ఆకులు అయితే కుంకుడుకాయల్లో పెట్టి రాసుకునేవాళ్ళము. మా అమ్మ అలా చేసేది చూడండి. మా అమ్మ తల అయితే అస్సలు మెరవలేదండి. నా జుట్టు కూడా చాలా బాగుండేది. నాకు షుగర్ వచ్చిన తర్వాత మనకి బ్లడ్ అనేది తగ్గిపోద్ది కదండి, ఇంకా అందుకని నా జుట్టు అయితే ఊడిపోయిందండి. చాలా చిక్కగా ఉండేది. ఇదిగోండి ఈ అబ్బాయి కూడా జుట్టు చాలా బాగుంటుందండి. వీళ్ళ చెల్లిది, ఈ అబ్బాయిది, వీళ్ళ అమ్మది కూడా పొడవుగానే ఉంటుందండి. ఎందుకంటే ఆడ కూడా ఇదే నూనె అయితే తయారు చేసుకుంటారండి. అసలు వాళ్ళ ఇంటి చుట్టూరు అయితే గుంటగలగడ ఆకులు అయితే చాలా ఉంటాయి వీళ్ళ ఇంటి దగ్గర.